హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఆషాఢ మాసం అయితే అయిపోవచ్చింది కదా. ఇంకా అమ్మవారికి శాకాంబరి ఉత్సవం అయితే భలే బాగుంటుంది కదా. కూరగాయలతో అన్నీ బాగా చేస్తారు కదా. దీనికి మూల కారణం పూర్వకాలంలో క్రతువులు ఏర్పడినప్పుడు యజ్ఞయాగాదులు చేసి ఋషులు మునులు కలిపి ఆ అమ్మవారిని ప్రార్థించారంట. ఆ అమ్మవారు వీరు మొర ఆలకించి ప్రత్యక్షమై జగజ్జనని అమ్మవారు శాకాంబరి అవతారంలో వెలిసిందంట.
జనని అమ్మవారు.
అంటే ఒక మహావృక్షం టైపులో ఆ వృక్షానికి కాయలు, పళ్ళు, కూరగాయలు అన్నీ పైన కాపించి కింద వేరుల ద్వారా నీరుని ప్రవహించి పంటలకు నీరు ఇచ్చిందంట. అందుకే ఆ కాలంలో అలా శాకాంబరి అవతారం ఎత్తిన కారణంగా ఇంక అప్పటి నుండి అనాది కాలంగా ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకాంబరి అలంకరణ వేస్తారు అని చెప్పారు పంతులు గారు. శాకాంబరి వేయటానికి కారణమైతే అదంట అమ్మవారికి. ఇంకా ఈ రోజు అయితే ఇంకా తెలంగాణలో బోనాలండి. బోనాలకు మాకు పిల్లలకు స్కూల్ లేదు, సెలవు ఇచ్చారు. మనకి అంత బోనాల సాంప్రదాయం కాదు కదా, మేమైతే అంత చేసుకోలేదు. ఇంకా ఇంట్లో పిల్లలైతే స్కూల్కి వెళ్ళక ఇలా ఏదో ఇల్లుల కింద కట్టి ఇంకా ఎక్కడ లేని సామాన్లు చుట్టూరు పెట్టేసుకుని ఇంకా ఇల్లు ఆట ఆడుకుంటున్నారు. ఒకళ్ళు టీచర్ అంట, ఒకళ్ళు కంప్యూటర్ అంట. ఇంకా వాళ్ళు చూడండి, వాళ్ళ కంప్యూటర్ ఇది అని చూపిస్తుంది. ఇంకా ఇలా పిల్లలైతే ఇల్లు తీసి పందిరేసి ఇలా ఆటలు ఆడేస్తున్నారు. ఇంకా పిల్లల స్కూల్ సెలవు అంటేనే ఇంకా భయంకరం అండి. ఇంకా ఇలాగనే ఇంట్లో ఎక్కడ వస్తువులు అక్కడ ఉంచకుండాను బాగా అల్లరి చేస్తారు కదా. అందరి పిల్లలు ఇంతే కదా. ఇంకా హాయ్ చెప్తుంది చూడండి మా మనవరాలు అయితే. ఇంకా వంట అయితే కోడిగుడ్డు ములక్కాడ బీరకాయతో కూర వండాను. ఇంకా కూర అయితే ఇలా సర్ది పెట్టుకున్నాను వండడానికి. ముందుగా కళాయిలో కోడిగుడ్లు వేసి కొంచెం పసుపు వేసి ఇలా వేపి పక్కన పెట్టేసుకోవాలి, అది అందరికీ తెలిసిందే కదా. తర్వాత అయితే ఉల్లిపాయలు, ఇంకా పచ్చిమిరపకాయలు, పోపు, ఇంకా బీరకాయ ముక్కలు, ఏ ముక్కలు ఉంటే అవే వేసుకోవచ్చు, బీరకాయ అని కాదు, నేనైతే బీరకాయ ఉందని వేసుకుంటున్నాను. అదంతా ఉప్పు వేసి బాగా మగ్గించిన తర్వాత మనం అనుకున్న ముక్కలన్నీ వేసేసుకుని ఆ తర్వాత కూడా ఉప్పు, కారం, పసుపు అంతా వేసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి వేసి వాటర్ వేసి ఉడకనిస్తే కొంచెం కారం కూడా వేయాలి. ఇలా వస్తుంది కూర అయితేను. దగ్గరికంటే ఎగరబెట్టుకోవాలి. కొంచెం పాలు ఉంటే పాలు కూడా పోసి దించుకుంటే బాగుంటుంది కూర అయితే అదండి. ఇంకా రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకో వంట అయితే అయిపోవచ్చింది కదా. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా పెందరాడ తింటారేమో అని తొందరగానే వంట వండేసుకుని, ఇంకా నిన్న మా చుట్టాలు వెళ్ళిపోయినప్పుడు వాళ్ళైతే కనుక చికెన్ ఆవకాయ కావాలి అని అడిగితే వారికి పెట్టించాను. ఇదైతే అరకిలో చికెన్ అండి. అరకిలో చికెన్కి ఒక పావు కేజీ ఆయిల్ వేసి ముందు వాటర్ ఎగిరిపోయే వరకు ఆ ఆయిల్లో బాగా మగ్గించాలి. నీరు ఎగిరిపోగానే ఆయిల్ బయటకు వస్తుంది. అప్పుడు కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి మరి కాస్త వేగించి అది స్టవ్ కట్టేసిన తర్వాత దానికి తగ్గ కారము, ఉప్పు, గరం మసాలా, కాస్త నిమ్మరసం వేసుకుంటే పికిల్ అయితే ఇలా వస్తుంది. భలే బాగుంది కదా ఎర్రగా చికెన్ పికిల్ అండి ఇది. పికిల్ అయితే బాగా వచ్చింది. ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోయింది. ఇదైతే బాటిల్లో పెట్టి కొంచెం పిల్లలకు ఉంచి మిగిలింది వారు తీసుకెళ్ళారు. ఇంకా గోదావరి జిల్లాలో అయితే ఎక్కువగా అస్తమాను పట్టుకుంటూనే ఉంటాం కదా, మాకైతే అలవాటు అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేగించాలి చికెన్ అయితే. కొంచెం ఇలా లేతగా కొంచెం ఇలా ఉంటే ఏగిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఇందులో కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేయాలి. కొంచెం వేడి తగ్గుతుంది అనుకున్నప్పుడు ఆ నిమ్మరసం కూడా ఒక గంట ఎండలో పెట్టి దాన్ని తీసుకొచ్చి ఇందులో వేసేయాలి. ఈ అర కేజీకి ఆ పా టీ టీ కప్పుడు కా లో సగము ఉప్పు, టీ కప్పుడు కారము, ఐదారు చెంచాలు గరం మసాలా వేసాను. ఇది అర కేజీ పికిల్ అండి ఇది. ఇంక ఇవాళకి ఇదేనండి. పికిల్ అయితే అలా వచ్చింది కదా. షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.